బాపట్ల జిల్లా అద్దంకి మండలంలోని అన్ని గ్రామ పంచాయతీలో ఉదయం 6 గంటల నుంచి పింఛన్ పంపిణీ కార్యక్రమం నిర్వహించామని అద్దంకి మండలం ఎంపీడీఓ సింగయ్య తెలిపారు. గురువారం అద్దంకిలోకి ఆయన మాట్లాడుతూ అద్దంకి మండలంలో ఇప్పటి వరకు 6,915 పింఛన్లకు గాను 6,325 మందికి పింఛన్లు పంపిణీ చేశామని చెప్పారు. గురువారం సాయంత్రం వరకు 98% పింఛన్ పంపిణీ చేసేలా సిబ్బందికి సూచనలు ఇచ్చామన్నారు. మిగిలిన పింఛన్లు శుక్రవారం ఉదయం సచివాలయంలో వెల్ఫేర్ అసిస్టెంట్ ద్వారా అందించడం జరుగుతుందన్నారు. ఈ విషయాన్ని పెన్షన్దారులందరూ గమనించాలని ఆయన కోరారు.
అందరికీ నమస్కారం. అద్దంకి మండలంలో ఈరోజు పెన్షన్ పంపిణీ యథావిధిగా ఉదయం 6:30కే ప్రారంభమైంది. ఇప్పటి వరకు 6,915 పెన్షన్లకు గాను 6,328 పెన్షన్లు అంటే 91.5% పంపిణీ చేయడం జరిగింది. ఈరోజు సాయంత్రం లోపు 98 నుంచి 99% పెన్షన్ల పంపిణీ చేయడం జరుగుతుంది. మిగిలిపోయిన పెన్షన్లన్నీ కూడా రేపు ఉదయం సంబంధిత సచివాలయంకి వెళ్ళి ఆ పెన్షన్దారులు తీసుకోవాల్సి ఉంటుంది. ఈ మార్పును అందరూ గమనించాలి. ఇదివరకు మనం రెండో రోజు కూడా పెన్షన్దారుల ఇంటికి వెళ్ళి పెన్షన్ ఇచ్చేవాళ్ళం. ఇప్పుడు ఇతరత్ర డ్యూటీలు ఉండడం వల్ల మిగిలిపోయిన పెన్షన్లు పంపిణీ చేయడానికి సచివాలయంలో ఒక ఫంక్షనరీని వెల్ఫేర్ అసిస్టెంట్ కేటాయించడం జరిగింది. ఈరోజు తీసుకోలేని పెన్షన్దారులు ఎవరైనా ఉంటే రేపు సచివాలయంకి వెళ్ళి పెన్షన్లు తీసుకోవాల్సి ఉంటుంది. ఈ విషయాన్ని అందరూ గమనించండి. ఈరోజు పెన్షన్ పంపిణీలో అత్యధికంగా 95% ఇప్పటికే చక్రాయపాలెంలో పంపిణీ చేశారు. అత్యల్పంగా నాగులపాడులో 86% మాత్రమే పంపిణీ చేశారు. అందరూ పెన్షన్ పంపిణీ అధికారులు ఈరోజు సాయంత్రం లోపుగా 99% పైగా పెన్షన్ పంపిణీ పూర్తి చేయాల్సిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. నేను అద్దంకి తహసీల్దార్ని మాట్లాడుతున్నాను. రేపు అమరావతిలో జరగబో గౌరవ ప్రధానమంత్రి గారి పర్యటనలో భాగంగా అద్దంకి పట్టణం నుండి 10 బస్సులు, అద్దంకి రూరల్ మండలం నుంచి 13 బస్సులు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ బస్సులన్నీ కూడా ఆయా గ్రామాల నుంచి ఆయా ప్రాంతాల నుంచి బయలుదేరతాయి. దీనికి పార్టీ కార్యకర్తలతో పాటు సెల్ఫ్ హెల్ప్ గ్రూపుల వాళ్ళు, పబ్లిక్ ఎవరైనా పాల్గొనవచ్చు. ఈ కార్యక్రమానికి బస్సులో బయలుదేరే వాళ్ళతో పాటు ఒక ఏఎన్ఎం మెడికల్ సామాగ్రితో సహా అందుబాటులో ఉంటారు. అదేవిధంగా ఒక మహిళా పోలీసు మహిళలకు రక్షణగా ఉంటారు. అదేవిధంగా బస్సు మొత్తాన్ని మానిటర్ చేస్తూ ఒక సచివాలయ సిబ్బంది ఉంటారు. వీరంతా కూడా ప్రతి బస్సు వెంట వెళ్ళి వాళ్ళు క్షేమంగా దిగి మళ్ళీ పై ఎక్కి ఇళ్ళకి చేరే వరకు కూడా వీళ్ళందరూ బాధ్యత వహిస్తారు. వీళ్ళందరికీ కూడా బస్సు బయలుదేరే ముందే ఊళ్ళోనే గ్రామంలో టిఫిన్, బ్రేక్ఫాస్ట్ ఏర్పాటు చేస్తారు. అదేవిధంగా బస్సులో భోజనము, అరటికాయలు, ORS, water bottles ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. తిరిగి ప్రయాణంలో కూడా వాళ్ళకి భోజనము, అదేవిధంగా అరటికాయలు, వాటర్ బాటిల్, ORS ఇంకేమైనా అవసరం ఉంటే అవన్నీ కూడా సప్లై చేయడం జరుగుతుంది. కావున అందరూ కూడా ఈ బస్సుల్లో వెళ్ళే వాళ్ళందరూ కూడా క్షేమంగా వెళ్ళి క్షేమంగా రావాలని, అదేవిధంగా ప్రధానమంత్రి గారి పర్యటన విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను. Thank you.